Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నేటి యొక్క సండే స్కూల్ పాఠము పాడి ఆవులు చేసినటువంటి త్యాగముల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. బైబిల్ లేఖనములో ఎన్నో మూగజీవాలు, ఎన్నో జంతువులు, పక్షులు దేవునికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. వాటి వాటి పరిధిలో స్థాయికి మించి పనిచేసినవి అవన్నీ మనం లేఖనంలో చూడగలం. మరి ఈరోజు యొక్క సండే స్కూల్ పాఠం పాడి ఆవులు చేసినటువంటి త్యాగం, వాటి గురించి మనం తెలుసుకుందాం. మనం లేఖనంలోకి వెళ్తే ఒకటో సమూయేలు ఆరో అధ్యాయము ఏడు నుండి పదిహేను వచనాల ఈ పాఠ్య భాగంలో ఫిలిస్తీన్లు మందసాన్ని తీసుకెళ్ళినప్పుడు, దాగోను గుడిలో ఉంచినప్పుడు భయంకరమైనటువంటి శ్రమను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ శ్రమలో వారు మందసాన్ని తిరిగి పంపించాలని ఆలోచన చేస్తారు. ఆలోచన చేసినప్పుడు తిరిగి పంపించే విధానంలో ఒక పద్ధతిని వారు ఎంచుకున్నారు. ఆ పద్ధతి ఏంటి అనేది మనం చూద్దాం. కొత్త బండి ఒకటి చేయించి రెండు పాడి ఆవులను తీసుకొచ్చి వాటి పిల్లలను వేరు చేసి ఆ కొత్త బండి మీద మందసాన్ని పెట్టి బెత్షేయ ఆ మార్గమున వదిలేద్దాము. ఆ మార్గమున ఆ పాడి ఆవులు వెనక్కి తిరగకుండా ముందుకు వెళితే దే ఇశ్రాయేలు దేవుడే గొప్ప దేవుడని నమ్ముదాం. లేదా ఆ పాడి ఆవులు వెనక్కి తిరిగి వస్తే ఇశ్రాయేలు దేవుడు గొప్ప దేవుడు కాదని మనం నిర్ణయించుకుందామని పాడి ఆవుల్ని ఆనవాలు పెట్టుకొని వాళ్ళు ఈ రీతిగా చేశారు. కొత్త బండి ఒకటి చేయించారు. కొత్త బండి అంటే చాలా బరువుతో కూడినటువంటి బండి అవుతుంది. అంటే పచ్చికర్ర కాబట్టి బరువుతో ఉంటుంది. రెండు పాడి ఆవులను తీసుకొచ్చి వాటి బిడ్డల నుంచి వాటిని వేరు చేసి ఎప్పుడు కాడిమోయని వాటి భుజాల మీద ఈ పచ్చికర్రతో చేయబడినటువంటి ఆ కాడిను మోపారు. ఆ కాడిని మోపి బెత్షెయ ఆ మార్గమున పోవడానికి వాటిని వదిలేశారు.
ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, ఏంటంటే ఆ పాడి ఆవులు చేసిన త్యాగం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, ఫస్ట్గా పాడి ఆవులు ఏం చేసినాయి అంటే బిడ్డల నుంచి వేరైపోయినాయి. దేవుడు నిజమైన దేవుడు అనే చెప్పే ప్రక్రియలో పాడి ఆవు తన వంతు తను ఎంతగా పనిచేసిందో ఒకసారి మనం ఆలోచించాలి. మన పిల్లలకు కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఆ పాడి ఆవులు తమ బిడ్డల్ని వదిలేసుకున్నాయి. ఫస్ట్ త్యాగం అది. రెండవదిగా చూస్తే ఎప్పుడు బరువు మోయని ఆవు ఈరోజు ఒక కాడిని మోస్తుంది. అనగా ఒక మందసాన్ని, దేవుని పక్షాన నిలబడి ఒక బరువును మోయడానికి ఇష్టపడింది ఆ పాడి ఆవు. మూడవదిగా చూస్తే ఉన్న ఊరిని వదిలేసుకోవడానికి ఇష్టపడింది పాడి ఆవు. నాలుగవదిగా చూస్తే యజమానుణ్ణి వదిలేసుకుంది పాడి ఆవు. ఐదవదిగా చూస్తే దేవుడు నిజమైన దేవుడు అని ఒక అన్యులకి తెలపడానికి తన జీవితాన్నే ప్రణంగా పెట్టింది పాడి ఆవు. సజీవ దహనం అవడానికి కూడా పాడి ఆవులు వెనక్కి తిరగలేదు. ఒకసారి మనం ఆలోచన చేస్తే పాడి ఆవు లేగ దూడలను వదిలేసి ఎప్పుడు కూడా వెళ్ళిపోదు. దూడ లేకుండా ఆవు ఎప్పుడు ఊరు దాటి వెళ్ళిపోదు. అది మనకందరికీ తెలిసినటువంటి సత్యమే. కానీ ఈ పాడి ఆవు దూడలను వదిలేసింది, ఉన్న ఊరిని వదిలేసింది, యజమానుని వదిలేసింది, అలవాటు లేని పని ఎంచుకుంది. చివరికి దేవుని కోసం బలి అవ్వడానికి కూడా సిద్ధపడింది ఈ పాడి ఆవు. ఒకసారి మనం కూడా ఆలోచన చేస్తే ఎప్పుడు బరువు మోయని ఆ పాడి ఆవు బరువు మోస్తానికి వచ్చినప్పుడు మనం మన జీవితాల్లో చూసుకుంటే దేవుని పక్షాన మనం ఏమైనా బరువు మోస్తున్నామా అనేది ఆలోచన చేసుకోవాలి. దేవుని కోసం మనం ఏదైనా భరిస్తున్నామా అనేది ఆలోచన చేసుకోవాలి. మన జీవితంలో మనకి ఏదైనా నష్టం అవుతుందని తెలిస్తే ఆ పనికి ముందుకు పోం, వెనక్కి తిరుగుతాం. కానీ పాడావు తన చనిపోతానని తెలుసు, తన బిడ్డల దగ్గరికి ఎప్పటికి రానని తెలుసు, తన యజమానుని ఎప్పటికి చూడలేనని తెలుసు, దూరం అయిపోతున్నామని తెలుసు. అయినా ఈ యొక్క అన్యుడు నిజమైన దేవుడు ఒప్పుకోవాలంటే పాడావు ముందుకు కొనసాగాల్సిందే. ముందుకెళ్తే ఎప్పుడు తిరిగి రాని లోకానికి పాడావు వెళ్ళిపోతుంది. వెనక్కి వెళ్తే దేవుడు అబద్ధం దేవుడు అంటారు. కానీ పాడావు తన జీవితాన్ని ప్రణంగా పెట్టి తన బిడ్డలకు త్యాగపూరితమైన జీవితాన్ని జీవించి దేవుడే నిజమైన దేవుడని దేవుని పక్షాన నిలబడింది.
మన పిల్లలకు మనం నేర్పించాలి. దేవుని కోసం భరించటం నేర్పించాలి, దేవుణ్ణి మోయటం నేర్పించాలి, దేవుని త్యాగం చేయడం నేర్పించాలి, దేవుని కోసం కొన్ని కొన్నిటిని వదులుకోవాలని మనం నేర్పించాలి. మీ పిల్లలకు ఈ పాఠాలు, ఇటువంటి పాఠాలన్నీ కూడా నేర్పించి దేవుని పట్ల భారం భరించేవారిగా తయారు చేస్తారని నేను నమ్ముతూ ఉన్నాను. నేటి సండే స్కూల్లో కంఠస్థ వాక్యం ఏంటంటే విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. ఈ వాక్యాన్ని మీ బిడ్డలకు కంఠస్థం చేయించండి. నరునికి మేలు జరగాలంటే ఆయన కాడి ఎత్తుకోవాల్సిందే. ఆయన కాడి ఎత్తుకోకుండా మేలు జరగాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. నువ్వు భారం మొయ్యాలి, ఆ భారములోనే బాధ్యత రావాలి. ఆ బాధ్యతలో నుంచి ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తాడు. మీ పిల్లలకు అనుదినము ఇటువంటి వాక్యాలు నేర్పిస్తూ దేవుని కోసం చేయాల్సిన త్యాగాలు, దేవుని కోసం సాధించవలసిన విజయాలు అన్నిటిని కూడా ఈ పాడి ఆవుల్లో మనం చూడగలం. ఈ పాడి ఆవుల యొక్క ఉన్న పాఠమును మీరు కూడా శ్రద్ధగా చదివి మీ పిల్లలకు నేర్పించండి. ఎందుకు ఈ భాగాన్ని మనం ఎంచుకున్నామంటే, జంతువులు గురించి చెప్తే పిల్లలు కొంచెం ఆసక్తికరంగా ఉంటారని ఆ ఉద్దేశంతో మాత్రమే దీన్ని మేము ఎన్నుకున్నాము. మేము చేస్తున్నటువంటి సండే స్కూల్ పరిచర్యలో దేవుడు మమ్మల్ని దీవించాలని, ఈ యొక్క పరిచర్యను ముందుకు కొనసాగే విషయంలో దేవుడు తోడు మాకు కావాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలు పంపులు పొంది మాకు సహకరించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Praise the Lord.